నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి కొండయ్య ఆధ్వర్యంలో ముమ్మరంగా కొనసాగుతున్న బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు బీజేపీ జాతీయ మరియు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మక్తల్ మండలం మాద్వార్ గ్రామంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండయ్య మాట్లాడుతూ, బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రతి బూత్ స్థాయిలో, క్షేత్రస్థాయిలో జరగాలి అని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. జాతీయ మరియు రాష్ట్ర బీజేపీ పార్టీ శాఖ పిలుపు మేరకు ప్రతి బూత్లో పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయించాలని అన్నారు.
అన్నా.
ఓకే. సోదరులారా, భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా నిన్న మక్తల్ మండలం చిట్యాల గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఈరోజు మండల బీజేపీ జనరల్ సెక్రటరీ డాక్టర్ శ్రీను.
ఇక్కడ ఉన్నటువంటి సోదర భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మలకు, అన్నలకు అందరికీ కూడా పేరు పేరు.
నేను అడిగిన ఉద్దేశం ఏమంటే, మాద్వార్ అనే గ్రామంలో మన ఇంట్లో వ్యక్తిగతంగా మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు? భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచే వాళ్ళు ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని, ఇక్కడున్న చెట్టును, పుట్టను, ఇక్కడున్న వేదాలను, మహాభారతాన్ని, రామాయణాన్ని నచ్చి మెచ్చి ఆచరించకు నెలకు ఒక్క వ్యక్తికి 5 కిలోల బియ్యము ఉచితంగా వస్తున్నాయి. మన ఊర్లో ఐదు మంది ఉంటే 25 కిలోల బియ్యం ఫ్రీగా, దానికి తోడు రూపాయి కిలో బియ్యం. ఈ విధంగా ఈరోజు నాకు తెలిసి ఆకలితో అలమటించే కుటుంబాలు ఈరోజు లేవు. మరి.